నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మధ్యప్రదేశ్ సచివాలయంలో భారీ అగ్ని ప్రమాదం. శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామి వారిని దర్శించుకున్న కార్పొరేటర్ శ్రీ బ్యూకి సుమన్స్ కుటుంబ సభ్యులు. దానవాయిపేట గ్రామంలో ఘనంగా మీ ఇంటికి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ. అమిత్ షాతో ముగిసిన చంద్రబాబు పవన్ భేటీ. పవన్ కళ్యాణ్ కు మేమంతా ఉన్నాం మద్దతు ప్రకటించిన సీనియర్ హీరోయిన్ జయసుధ. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ కు భారీ షాక్, బీజేపీలో చేరిన కీలక నేతలు. గెలుపు దిశగా భారత్, పేక మెడల కూలిన ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్. ఎక్స్ లో మరి అదిరిపోయే ఫీచర్. cm jagan కు దేవినేని ఉమా సవాల్. పేదల ఇళ్లను కూల్చడాన్ని ఖండిస్తున్న చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని భార్య సుధారెడ్డి ప్రెస్ మీట్ లో కీలక వ్యాఖ్యలు. మధ్యప్రదేశ్ రాజధాని భోపాల్లోని రాష్ట్ర సచివాలయం వల్లభవన్లో భారీ అగ్ని ప్రమాదం జరిగింది. భవనంలోని మూడో అంతస్తులో శనివారం ఉదయం మంటలు చెలరేగ్గా భవనం నుంచి పెద్ద ఎత్తున పొగలు రావడంతో గుర్తించిన పారిశుద్ధ కార్మికులు వెంటనే అధికారులను అప్రమత్తం చేశారు. దీంతో విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన అక్కడ చేరుకుని 20 అగ్నిమాపక యంత్రాలతో సహాయక చర్యలు చేపట్టారు. ప్రస్తుతం మంటలు అదుపులోకి వచ్చాయని అధికారులు వెల్లడించారు. ఘటనలో ఎవరికీ ఎలాంటి హాని జరగలేదు. మూడో అంతస్తుల్లో భద్రపరిచిన కొన్ని కీలక డాక్యుమెంట్లు కాలిపోయినట్లు తెలుస్తుంది. ప్రమాదానికి గల కారణాలు తెలియాల్సి ఉంది. ఆ ఘటనపై దర్యాప్తు చేపట్టినట్లు పోలీసులు వెల్లడించారు. బోడుప్పల్ నగరపాలక సంస్థ 21 డివిజన్ పరిధిలోని రాజశేఖర్ కాలనీలో కొలువైన శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామి స్ఫటికలింగంను మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్థానిక కార్పొరేటర్ శ్రీ భూకి సుమన్ కుటుంబ సభ్యులతో కలిసి దర్శించుకుని స్వామివారికి ప్రత్యేక పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్ ప్రజలు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని స్వామివారిని కోరినట్లు తెలిపారు. కాకినాడ జిల్లా తొండంగి మండలం పరిధిలో గల దానవాయిపేట గ్రామంలో టీడీపీ నాయకులు ఘనంగా మీ ఇంటికి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం రోడ్డుపై నడుచుకుంటూ ముసలైపేట గ్రామంలో ఉన్న 3 గుడ్లు ఉన్న శ్రీ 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 నూకాలమ్మ తల్లి గుడి వద్ద టీడీపీ నాయకులు తల్లికి దండం పెట్టి ఆశీర్వాదం తీసుకున్నారు. నాయకులు కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి బాబు సూపర్ 6 కార్డు ఇవ్వడం జరిగింది.
ఈ రోజున బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అనే పథకం ద్వారా సూపర్ 6 అనే కార్యక్రమానికి మరి ఈ రోజున దానాపేట పంచాయతీ దానాపేట గ్రామంలో మన రాష్ట్ర రైతు కార్య విభాగం అధ్యక్షులైనటువంటి కార్యదర్శి అయినటువంటి పేకేటి హరికృష్ణ గారు, అలాగే జిల్లా మత్స్యశాఖ విభాగం కార్యకర్త అయినటువంటి వాడ రమణ గారు, అలాగే మరి వివిధ గ్రామాల నుంచి చేసినటువంటి మండల స్థాయి పెద్దలు, అలాగే దానాపేట గ్రామ పంచాయతీ మరి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే నర్సిపేట గ్రామ కార్యకర్తలు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
ఢిల్లీలో అమిత్ షాతో గంటకు పైగా చంద్రబాబు పవన్ చర్చలు కొనసాగాయి. పొత్తులు సీట్ల సర్దుబాటుపై రెండో దఫా చర్చలు నడిచాయి. అయితే ఈ పరిణామాల నేపథ్యంలో బీజేపీ పోటీ చేసే స్థానాలపై స్పష్టత వచ్చే డాన్స్ ఉన్నట్లు తెలిసింది. బీజేపీ హైకమాండ్ ఎక్కువ పార్లమెంట్ స్థానాలు కోరుతుంది. ఈ నేపథ్యంలో 3 రోజులుగా ఢిల్లీలోనే చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఉన్నారు.
బీజేపీ జనసేనకు 30 అసెంబ్లీ స్థానాలు, బీజేపీకి 5 లేదా 6 ఎంపీ సీట్లు కేటాయించే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. ఎన్నికలు సమీపిస్తున్న వేళ సినిమాలకు పూర్తిగా దూరంగా ఉంటూ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో వేగం పెంచారు. ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుని ఎన్నికల బరిలోకి దిగుతున్నారు. ఇప్పటికీ కూటమిలో భాగంగా తొలి జాబితా సైతం విడుదల చేశారు. ఇందులో జనసేన పార్టీకి 24 సీట్లు దక్కాయి. రెండో జాబితాలోనూ మరిన్ని సీట్లు వచ్చే అవకాశం ఉందని వార్తలు వినిపిస్తున్నాయి. ఇదిలా ఉండగా అనూహ్యంగా ఇండస్ట్రీ నుంచి మద్దతు లభించింది. ప్రముఖ సీనియర్ హీరోయిన్ జయసుధ పవన్ కళ్యాణ్ మేమంతా ఉన్నామని భరోసా ఇచ్చారు. ఇటీవల ఆమె మీడియా ఛానల్ కు ఇచ్చిన ఇంటర్వ్యూలో భాగంగా ఆమె పవన్ కళ్యాణ్ రాజకీయ జీవితంపై మాట్లాడారు. పవన్ కళ్యాణ్ గొప్ప హీరో, చిరంజీవి తమ్ముడిగా కెరీర్ని ప్రారంభించిన తనకంటూ ప్రత్యేకమైన స్టైల్ గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన రాబోయే ఎన్నికల్లో గెలిపించుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. మేమంతా డైరెక్ట్ గా రోడ్డు మీదకి వచ్చేసి ఓట్ల పైన ప్రచారం నిర్వహించలేకపోయినా మా మద్దతు ఆయనకు ఉంటుంది. స్వలాభం కోసం పవన్ రాజకీయాల్లోకి రాలేదు. డబ్బులు సంపాదించాలంటే అతని సినిమాల్లోనే టాప్ హీరో, కానీ తను ప్రజల కోసం రాజకీయాల్లోకి వచ్చాడని జయసుధ చెప్పుకొచ్చారు. ప్రస్తుతం ఈ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
నమస్తే, ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన ఆఫర్ని తెలియజేయడానికి మీ ముందుకు వచ్చేసాం. ప్రస్తుతం మార్కెట్లో ఒక కొత్త ఇల్లు కొనాలి అంటే మనం ఎన్నో రకాలుగా సెర్చ్ చేస్తూ ఉంటాం, ఎన్నో ఫీచర్స్ని మనం చూస్తూ ఉంటాం. అందుకే మా నుంచి ఈ ఆఫర్ మీకోసం. 45 లక్షలకే మీ సొంత ఇంటి కలని నెరవేర్చుకుందాం. ఈ బ్యూటిఫుల్ విజువల్స్ షాద్నగర్ టౌన్ హైవేకి ఆనుకుని అండ్ మోస్ట్ పాపులర్ ల్యాబ్స్కి ఆపోజిట్లో ఈ వెంచర్ ఉంటుంది. ఎంట్రన్స్ ఏరియా చూశారు కదా, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. స్పెక్ట్రా సిటీ ఇదొక గేటెడ్ కమ్యూనిటీ. 120 గజాల డబుల్ బెడ్రూమ్ హౌసెస్ ఇందులో కన్స్ట్రక్ట్ చేయబడి ఉన్నాయి. ప్రతిష్టాత్మక సంస్థ స్పెక్ట్రా సిటీ మీకు అందిస్తోంది double bedroom individual houses. Total house వచ్చేసి మనకు 120 స్క్వేర్ యార్డ్స్లో ఉంది, అంటే 120 గజాలు. ఇంకా దేనికి ఆలస్యం, మన ఇంటిని చూసేద్దాం రండి. ఇక్కడ చూశారు కదా, మనకు ఎంట్రన్స్లోనే హాల్ ఉంటుంది. హాల్ అనేది 15 into 16 ఇంచెస్లో ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్. ఈ మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు 12 into 10 inches వస్తుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంది సెకండ్ బెడ్రూమ్. ఇది కూడా 12 into 10 inches వస్తుందండి. ఈ బెడ్రూమ్కి నెక్స్ట్ మనం ఇప్పుడు కిచెన్లోకి ఎంటర్ అయిపోతున్నాం. కిచెన్ అయితే ఈక్వల్ ఇంచెస్లో ఉంది, 8.5 into 8.5 విస్తీర్ణంలో ఉంది. అండ్ ఈ వరండా టెర్రస్ పైకి దారి కూడా ఉంది. టెర్రస్ పై నుంచి వ్యూ చూశారు కదండి, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇలాంటి ప్రశాంతమైన వాతావరణం అనేది మనకు సిటీ నుంచి 38 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. ఇంకా వరండా అండ్ పార్కింగ్ ప్లేస్ అలాగే ఓపెన్ స్పేస్తో కలుపుకొని మనకు 18 చదరపు గజాలు ఉంటుంది. ఓపెన్ స్పేస్తో 102 చదరపు గజాల కన్స్ట్రక్షన్తో ఈ ఇల్లు డిజైన్ చేయబడి ఉంది.
ఇది మొత్తం gated community and present 70 houses మనకు కన్స్ట్రక్ట్ చేసి ఇస్తున్నారు. అందులో 45 హౌసెస్ మాత్రం సేల్ అయిపోయాయి. ఇంకా 25 మాత్రమే ఉన్నాయి. అలాగే లిమిటెడ్ ఎడిషన్స్ మాత్రమే ఉన్నాయి. హైవే రోడ్డు నానుకొని తూర్పు పడమర ఫేసింగ్ కి నిర్మాణమై ఉంటాయి. షాద్ నగర్ లో MSN lab కి ఎదురుగా ఉంది ఈ డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. మనకి వెంచర్ ఓవరాల్ గా ఎగ్జిట్ నెంబర్ 16 నుంచి 38 కిలోమీటర్లు వస్తుంది. అలాగే కొత్తూరు జంక్షన్ నుంచి 15 కిలోమీటర్స్ మాత్రమే ఉంటుంది. షాద్ నగర్ మున్సిపాలిటీ పరిధిలో నేషనల్ రిమోట్ సెన్సింగ్ కి ముందే ఈ వెంచర్ ఉంటుంది. నగర కాలుష్యానికి దూరంగా స్వచ్ఛమైన ప్రకృతికి దగ్గరగా రూపుదిద్దుకున్న సుందరమైన డబుల్ బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి ఇప్పుడు సొంతం చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాయి. కేవలం 45 లక్షలకే సరసమైన ధరలతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాయి. ఇంకెందుకు ఆలస్యం, కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి డయల్ చేయండి. వెంటనే సైట్ విజిట్ స్లాట్ని బుక్ చేసుకోండి. మీ సొంతింటి కలని నెరవేర్చుకోండి.
Back to news. Parliament ఎన్నికల ముందు మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ కు పెద్ద షాక్ తగిలింది. ఆ పార్టీకి చెందిన 5గురు కీలక నేతలు శనివారం బీజేపీలో చేరారు. కాషాయ పార్టీలో చేరిన వారిలో కాంగ్రెస్ సీనియర్ నేత, కేంద్ర మాజీ మంత్రి సురేష్ పచౌరి, మాజీ ఎంపీ గజేంద్ర సింగ్ రాజుఖేడి, మాజీ ఎమ్మెల్యేలు సంజయ్ శుక్లా, అర్జున్ పలియా, విశాల్ పటేల్ ఉన్నారు. వీరంతా సీఎం మోహన్ యాదవ్, రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు వీడీ శర్మ, మాజీ సీఎం శివరాజ్ సింగ్ చౌహాన్ల సమక్షంలో కాషాయ తీర్థం పుచ్చుకున్నారు. ఇంగ్లాండ్తో జరుగుతున్న 5వ టెస్టులో భారత్ పట్టు బిగిస్తుంది. 259 పరుగులు వెనకబడి ఉన్న ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ రెండో ఇన్నింగ్స్ లో ఘోరంగా విఫలమైంది. దీంతో 133 పరుగులకే ఆ జట్టు 6 వికెట్లు కోల్పోయి పీకలతో కష్టాల్లో పడింది. ప్రస్తుతం జో రూట్ 41, టామ్ హార్ట్లీ 15 పరుగులతో క్రీజ్లో ఉన్నారు. భారత బౌలర్లలో అశ్విన్ 5 వికెట్లు పడగొట్టి సత్తా చాటాడు. కుల్దీప్ యాదవ్ ఒక వికెట్ దక్కించుకున్నాడు. భారత్ మొదటి ఇన్నింగ్స్ లో సాధించిన ఆధిక్యానికి ఇంగ్లాండ్ ఇంకా 126 పరుగులు వెనకబడి ఉంది. ఈ టెస్టులో ఇంగ్లాండ్ తొలి ఇన్నింగ్స్ 218 పరుగులు చేయగా భారత్ 477 పరుగులు చేసింది. సోషల్ మీడియా దిగ్గజం ఎక్స్ లో కొత్తగా మరో ఫీచర్ను పరిచయం చేశారు. ఎక్కువ పదాలతో రాసినటువంటి పెద్ద కంటెంట్ ను పోస్ట్ చేయడానికి ఆర్టికల్స్ అనే ఫీచర్ను తెచ్చారు. ప్రస్తుతానికి ఇది అందరికీ కాకుండా ప్రీమియం చెల్లింపు వినియోగదారులు ధృవీకరించబడిన సంస్థలకు మాత్రమే అందుబాటులో ఉంటుందని కంపెనీ ప్రకటించింది. సాధారణ వినియోగదారులకు అందుబాటులో వస్తుందో లేదో కంపెనీ ఇంకా ధృవీకరించలేదు. కొత్త ఫీచర్లో పెద్ద కంటెంట్తో పాటు యూజర్ల ఫోటోలు, వీడియోలు, లింకులను, జిఐఫ్లను పోస్ట్ చేసుకోవచ్చు. అలాగే కంటెంట్ రాసే సమయంలో బోల్డ్, ఇటాలిక్, బుల్లెట్ పాయింట్లు, నంబర్లు, అలాగే కంటెంట్ రాసే సమయంలో బోల్డ్, ఇటాలిక్, బుల్లెట్ పాయింట్స్, నంబర్లు, స్ట్రైక్ త్రూ టెక్స్ట్ వన్స్ వాటిని కూడా ఉపయోగించుకోవచ్చు. వైసీపీ ప్రభుత్వ హయాంలో రాష్ట్రం అన్ని విధాల నాశనమైందని టీడీపీ నేత దేవినేని ఉమా విమర్శించారు. వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధి, సంక్షేమంపై తమ యువనేత లోకేష్తో చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. సజ్జలను విజయసాయిను చర్చకు పంపుతామంటే కుదరదని జగనే చర్చకు రావాలని అన్నారు. టీడీపీ హయాంలో అభివృద్ధి, సంక్షేమ రెండు చక్రాల్లా పరుగులు పెట్టాయని దేవినేని ఉమా చెప్పారు. cm jagan చిన్నగా ఉన్నప్పుడే అభివృద్ధిని చంద్రబాబు పరిచయం చేశారని తెలిపారు. టీడీపీ హయాంలో ఏర్పాటు చేసిన పరిశ్రమలను వెళ్లగొట్టి రాష్ట్ర భవిష్యత్తును వైసీపీ ప్రభుత్వం నాశనం చేసిందని దుయ్యబట్టారు. చెత్తపై కూడా పన్ను వేసిన జగన్ను ప్రజలు తరిమి కొడతానన్నారు. తిరుపతి రూరల్ మండలంలో చంద్రగిరి దగ్గర ఉన్నటువంటి మఠం భూములకు సంబంధించి పులివర్తి సుధారెడ్డి మాట్లాడారు. అన్యాయంగా పేదల ఇళ్లను కూల్చడాన్ని పూర్తి స్థాయిలో ఖండించారు. అలాగే ఒక మహిళను కూడా చూడకుండా చాలా విచక్షణరహితంగా తన పట్ల ప్రవర్తించాలని దుయ్యబట్టారు. పోలీసుల అత్యుత్సాహంతో Tirupati east police station CI Maheshwar Reddy, అలాగే రేణికుంట సీఐ తన పట్ల చాలా దురుసుగా ప్రవర్తించారని తెలిపారు. వీరిని వెంటనే విధుల నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. అలాగే పూర్తి వివరాలతో ఈ రోజు ఎస్పీ గారిని కలిసి వీరిపై చర్యలు తీసుకునేలా మాట్లాడతానని తెలిపారు. ఇప్పుడు ఇల్లు కోల్పోయిన ప్రతి ఒక్కరికి తెలుగుదేశం ప్రభుత్వం వచ్చాక ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తామని తెలుగుదేశం పార్టీ తరఫున హామీ ఇస్తున్నామని తెలిపారు.
ఆఫీసర్స్ బయట వచ్చాక అమ్మ సారీ అమ్మ తప్పైందన్నారు, బాగుంది. ఈ ఇద్దరు ఇంత దురుసుగా నా మీద ఎందుకు నోరు బారేసుకోవాలి? నా మీద దాడి చేయమని ఆ ఉమెన్ పోలీస్ని ఎందుకు ప్రోత్సహించాలి? ఎందుకు చేయాలి? ఇది పకడ్బందీగా మీరు చేసుకున్నారు కదా. కేవలం అంటే కేవలం ఎమ్మెల్యే ప్రాపర్టీ అది, మఠం భూముల నుంచి వాళ్ళు ఆక్రమించుకున్నారు. ఇది ఇంకా చెప్పాలి, దురాక్రమణ మీరు చేసుకున్నారు. సో మీరు చేసుకున్నారు. ఒకవేళ హౌస్ అరెస్ట్ చేస్తే వాళ్ళని కూడా చేయాలి కదా. కూతవేటు దూరంలో ఉన్నారు, వాళ్ళు ఎందుకు రెస్క్యూకి రాలేదు? తర్వాత వచ్చారు. సో నాకు ఖచ్చితంగా సమాధానం కావాలి. నా మీద దాడి నేను తీవ్రంగా ఖండిస్తున్నా. ఒక మహిళగా నన్ను నేను కాపాడుకోలేకపోతే ఇంకా సామాన్య ప్రజల పరిస్థితి ఏంటి? నా మీద ఇంత దాడి జరిగితే, అది ఈ టైంలో, ఇంత పీక్ ఎలక్షన్ టైంలో, ఎలక్షన్ పరిధిలో వర్క్ చేయాలన్న ఖాకీ దుస్తులు వేసుకున్న ఇద్దరికి అంత కామన్ సెన్స్ లేదు, ఎలా ప్రవర్తించాలో ఒక మహిళతో అని లేదు. నన్ను తోయడానికి కారణం ఏంటని, నా మీద దాడి చేయడానికి కారణం ఎవరు ప్రోత్సహించారు మిమ్మల్ని? మీ సొంత అజెండానా లేదా ఎమ్మెల్యే అజెండానా? నాకు స్పష్టమైన సమాధానం కావాలి.
బులెటిన్ హెడ్లైన్స్ మరొకసారి. మధ్యప్రదేశ్ సచివాలయంలో భారీ అగ్ని ప్రమాదం. శ్రీ బంగారు మహాకాళేశ్వర స్వామి వారిని దర్శించుకున్న కార్పొరేటర్ శ్రీ బ్యూకి సుమన్స్ కుటుంబ సభ్యులు. దానవాయిపేట గ్రామంలో ఘనంగా మీ ఇంటికి బాబు షూటి భవిష్యత్తుకు గ్యారంటీ. అమిత్ షాతో ముగిసిన చంద్రబాబు పవన్ భేటీ. పవన్ కళ్యాణ్ కు మేమంతా ఉన్నాం మద్దతు ప్రకటించిన సీనియర్ హీరోయిన్ జయసుధ. మధ్యప్రదేశ్లో కాంగ్రెస్ కు భారీ షాక్, బీజేపీలో చేరిన కీలక నేతలు. గెలుపు దిశగా భారత్, పేక మెడల కూలిన ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్. ఎక్స్ లో మన అదిరిపోయే ఫీచర్. cm jagan కు దేవినేని ఉమా సవాల్. పేదల ఇళ్లను కూల్చడాన్ని ఖండిస్తున్న చంద్రగిరి నియోజకవర్గంలో పులివర్తి నాని భార్య సుధారెడ్డి ప్రెస్ మీట్ లో కీలక వ్యాఖ్యలు. ఇవి ఇవాల్టి bulletin updates. Keep watching news watch.